డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారి యొక్క విగ్రహ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన పెద్దలు, సోదరులు వెంకట ప్రసాద్ గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు పెద్దలు మల్లాది విష్ణు గారికి, శాసన మండలి సభ్యులు రూహుల్లా గారికి, డిప్యూటీ మేయర్ గారు శైలజారెడ్డి గారికి, అవుతు శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం ఉంది. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో మెయిన్ రోడ్డు మీద బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే, అంటే చెప్పాలంటే భారతదేశ చరిత్రలోనే నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం మన బందర్ రోడ్లో అంబేద్కర్ స్మృతివనం అని చెప్పని ఏర్పాటు చేయడం చాలా గర్వకారణం. గతంలో గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆ విగ్రహాన్ని ఎక్కడో ముళ్ళపొదలో పెట్టాలనుకుంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి గౌరవం కాదు అని చెప్పని విజయవాడ నడిబొడ్డు మీద బందర్ రోడ్లో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, దాంట్లో అంబేద్కర్ గారి యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకునే విధంగా మ్యూజియం కావచ్చు, వారి యొక్క జీవిత విశేషాలు తెలుసుకోవడానికి సినిమా లోపల మినీ థియేటర్ కావచ్చు, చక్కటి కాన్ఫరెన్స్ హాల్స్ కావచ్చు, అదేవిధంగా ప్రతిరోజు కూడా అందరూ వీక్షించడానికి అనేక వసతులతో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత నాకు ఈ విగ్రహం విధంగా అనిపిస్తుంది, పైన విగ్రహం, అదేవిధంగా కింద అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర తెలిసే విధంగా లైబ్రరీ కూడా పెట్టడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన మల్లాది విష్ణు గారికి కావచ్చు, రుహుల్లా గారికి కావచ్చు, మన అవుతు శ్రీనివాసరెడ్డి గారికి కావచ్చు, మిగతా ఎవరైతే డోనర్స్ ఉన్నారో అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటూ ఈ యొక్క లైబ్రరీని ఇప్పుడు తరం కూడా అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం కానివ్వండి, ఇప్పుడున్న యువతరం కూడా తెలుసుకునే విధంగా అన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ నా నమస్కారం తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ఈ కమిటీ సభ్యులకి నా హృదయపూర్వకంగా మరొక్కసారి నమస్కారం తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గ్రంథాలయము అలాగే ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం ఈ కార్యక్రమం అంబేద్కర్ అభ్యుదయ సేవా సంఘం చక్రవర్తి గారు, అశోక్ గారు, జోజీ గారు, శౌరి గారు, అంబేద్కర్ గారు, మనోరంజన్ గారు, ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి గత కొన్ని రోజులుగా ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పని తలపోయటం, దానికి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ గారు, స్థానిక కార్పొరేటర్ గారు, అలాగే వారి భర్త శ్రీనివాసరెడ్డి గారు ఈ కార్యక్రమం మొత్తానికి మేము ఉన్నాము అని చెప్పని ఒక భరోసానిచ్చి మనకు కావాల్సిన విధంగా దాన్ని దగ్గరుండి ఈరోజు రూపుదాల్చడం అంటే చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి విక్టర్ బాబు, విక్టర్ ప్రసాద్ గారు, అలాగే రూహుల్లా గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా డిప్యూటీ మేయర్ గారు, సౌరి గారు, ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలు వచ్చారు. ఇప్పుడే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మన దగ్గర వేరే పని మీద వచ్చి మాట్లాడాలి. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సిద్ధాంతాలు కానీ, లక్ష్యాలు కానీ, ఆశయాలు కానీ మన ప్రభుత్వానికి ఎజెండా అన్నమాట. ఆ ఎజెండా ఆయన ఏదైతే ఆలోచన చేశారో, ఏదైతే ప్రజలకి అవేర్నెస్ తీసుకొచ్చారో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని చాలా సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఈ అభ్యుదయ సేవా సంఘం పనిచేస్తుంది. అంబేద్కర్ వాళ్ళకు వచ్చినటువంటి ఆలోచన ఇక్కడ ఒక గ్రంథాలయం నిర్మించాలి, అంబేద్కర్ గారి విగ్రహాన్ని చాలా చక్కగా చూపర్లను ఆకర్షించే విధంగా, మన కర్తవ్యాన్ని గుర్తు చేసే విధంగా, మనం ప్రతినిత్యం కూడా మనం ఏ పనులు చేయాలి అని అనుకుంటామో, ఏ విధంగా వ్యవహరించాలి అనుకుంటామో దానికి ఆయన విగ్రహమే మనకి స్ఫూర్తి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాను. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడము, అది కూడా కాకుండా ప్రభుత్వం కూడా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా పీడబ్ల్యూ గ్రౌండ్లో కూడా ఒక పెద్ద విగ్రహాన్ని, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలతో ప్రపంచంలోనే ఒక మాన్యుమెంట్గా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. విగ్రహాలు పెట్టడమే కాదు, విగ్రహాల్ని చేయడమే కాదు, ఆ ఎవరు ఈరోజు మనం ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాము అని అంటే చంద్రయ్య గారు, చంద్రరావు గారు ఆయన స్ఫూర్తితో, ఆయన ఆలోచనతో ఆ వయసులో కూడా ఆయన పెద్ద ఎత్తున ఆ ఐడియాలజీ, అంబేద్కర్ యొక్క ఐడియాలజీతో నిరంతరం మాట్లాడుతూ, నిరంతరం పనిచేస్తూ ఆయన ఆయన రిటైర్డ్ చీఫ్ రిజర్వేషన్ సూపరింటెండెంట్ చేశారు ఇండియన్ రైల్వేస్ లో. అలాగే ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం కింద ఉన్నారు. అలాగే బిఆర్ అంబేద్కర్ గురు గురునానక్ కాలనీ, అలాగే ఇలా అనేక రకాలుగా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకు తీసుకువెళుతూ ఆ వయసులో కూడా ఒక విగ్రహాన్ని మనకి ఇక్కడ ఎదురుకుండా పెట్టుకోవడానికి, ప్రతినిత్యం కూడా చూడడానికి, మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకోవడానికి, ఆయన సిద్ధాంతానికి పునరంకితం కావడానికి కారణభూతులైనటువంటి చంద్రరావు గారికి కూడా మనం అందరం కూడా చప్పట్ల ద్వారా ఒకసారి ఆయనకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదో మాటలు చెప్పడం కాదు, ఆయన ఖచ్చితంగా ఆయన ఆలోచనలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన ప్రభుత్వము, ఆయన పనితీరు, క్యాబినెట్ దగ్గర నుంచి క్యాబినెట్లో సామాజిక న్యాయం చేసినటువంటి కార్యక్రమాల్లో, అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానాలను మీరు ఒకసారి పరిశీలిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి తీర్మానాలు చేశామో బడుగు బలహీన వర్గాల వారి కోసం, ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరచడం కోసం, వారు చదువుకోవడం కోసం, ఆరోగ్యంగా ఉండటం కోసం, ఇల్లు లేనటువంటి వారుగా ఎవరు ఉండకూడదు అని ఆలోచన చేయడం కోసం, మహిళలకి సాధికారత ఉండాలి అని చెప్పని అనుకోవడం, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చూసి రాజ్యాంగంలో పొందుపరిచారో దానికి తగ్గట్టుగానే ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తుంటారు. కాబట్టి ఈరోజు మనం ఇంత ఒక లక్ష మంది జనాభా కలిగినటువంటి ఈ ప్రాంతంలో ప్రతినిత్యం కూడా ప్రతి లక్ష మంది జనాభా అటు ఇటు తిరుగుతున్నటువంటి సందర్భంలో బిఆర్ అంబేద్కర్ గారి గ్రంథాలయం పైన ఆయన కూర్చుని ఉండటం మనందరికీ కూడా చాలా గర్వకారణం. కాబట్టి ఆయన లక్ష్యాలు, సిద్ధాంతాలు, ఆశయాలు ఏదైతే ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందో దానికి తగ్గట్టుగా మనం అందరం కూడా పునరంకితం కావాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి మీ చిన్న చిరకాల మిత్రులందరూ కూడా ఉన్నారు ఈ కమిటీలో, పెద్దలందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
Thank you, thank you very much sir.
రెండు వేల పద్నాలుగులో కార్పొరేటర్ ఉన్నప్పుడు కూడా ఈ అదే వస్తాము చాలా పండగ వాతావరణం ఉంది. ఎందుకంటే మేము రెండు వేల పద్నాలుగులో కార్పొరేటర్ గారు కూడా మా అమ్మగారు ఉన్నప్పుడు ఏమన్నా అంబేద్కర్ గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసేవాళ్ళం. అంటే మన జోగి వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కానీ మన అంబేద్కర్ గారి ఫ్రెండ్ సర్కిల్ కానీ అందరితో కలిసి చాలా చక్కగా చాలా మంచి కార్యక్రమాలు చేసేవాళ్ళం. అదేవిధంగా ఇక్కడ అందరికీ గుర్తుండిపోయేలాగా ఒక గ్రంథాలయం, దానిపైన ఒక అంబేద్కర్ కూర్చునే విగ్రహం అనేది చాలా గొప్పగా ఈ సెంటర్కే కలొచ్చింది. కాబట్టి ఇందాక మన సభ్యులు అడగడం జరిగింది. అదేవిధంగా సార్ ఎమ్మెల్యే గారిని మన ఇప్పుడు ఇక్కడున్న సెంటర్ కి అంబేద్కర్ సెంటర్ అనేది పేరు కూడా పెట్టడానికి మేము రేపు రేపు ఆల్రెడీ ప్రతిపాదించిన త్వరలో ఏమైనా ఎస్సీ ఎస్టీ మైనారిటీకి ఏమైనా జరగాలంటే అది జగన్న ప్రభుత్వమే. లక్షల సభలో ఎందుకంటే ఉన్న మన ఇప్పుడు ఆల్రెడీ మన జగనన్న మా ఎస్సీ మా మైనార్టీ నా బీసీ అనేది ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎవరన్నా అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి. అంబెడ్కర్ ఆశయాలు పాటించాలన్నా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి. దేనికంటే ప్రతి మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ కానీ మన కాంట్రాక్ట్ బేసిక్ లో ఫిఫ్టీ పర్సెంట్ కానీ అంబెడ్కర్ గారు రాసిన ప్రతి పథకాలు అమలు చేసే ఏదైనా రాష్ట్రం ఉందంటే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అదేవిధంగా ఇప్పుడు మరొకసారి మన జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే ఏంటంటే అత్యంత మెజార్టీతో గెలిపించి ఏంటంటే అతనికి మరొకసారి సీఎం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మన ప్రసాద్ గారికి, అదేవిధంగా మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
విగ్రహ ప్రదర్శన, అలాగే సింగనగర్ నడి రోడ్డుపై అన్ని వర్గాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గ్రంథాలయాన్ని, అంబేద్కర్ గారి యొక్క గ్రంథాలయాన్ని జ్ఞానానికి సంబంధించినటువంటి చిహ్నంగా ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహంతో పాటు గ్రంథాలయాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వారసులకి ఈ విగ్రహాన్ని, ఈ గ్రంథాన్ని మన బిడ్డలకు ఈ ప్రపంచంలో కలిగేటువంటి మేధస్సు కలిగినటువంటి పుస్తకాలు కూడా ఇక్కడ సమకూర్చడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి, నాయకులకి, అంబేద్కరిస్టులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే అత్యంత జ్ఞానవంతుడు, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి ఒకే ఒక్క మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులు. వేల సంవత్సరాలుగా ఊరు చివర నీటికి ముంత ముడ్డికి తాటాకు కట్టి చెప్పు చేత పట్టి మన ఊరు నుండి గ్రామం దాటాలంటే నిట్ట నిలువు యొక్క నిట్ట నిలువున సూర్యుడి యొక్క కిరణాలు మన నెత్తిన పడితే ఆ నీడ కూడా పక్కన పడవడం వంటి నీచమైన సంస్కృతిని క్రూకత వెళితే సైతం ప్రకటింపజేసి ఈ రోజు అన్ని వర్గాలతో పాటు సమానంగా ఈ వేదికను పెట్టి ఈ రోజు అందరికీ జ్ఞానోదయం చూపిస్తూ దిశ దిశ నిర్దేశించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులు. ఈ రోజు అన్ని వర్గాలతో పాటు సమానత్వం కోసం రిజర్వేషన్లు అందించి ఆ రిజర్వేషన్ ద్వారా ఈ రోజు కలెక్టర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, రాజకీయ నాయకులు, అన్ని వర్గాలు కూడా ఈ రోజు ముఖ్యమంత్రులైన ప్రధానమంత్రులైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు అన్ని వర్గాలతో పాటు అటు రాజకీయంలో గాను, ఎడ్యుకేషన్ సిస్టంలో గాను అన్ని విధాలుగా తక్కువ చూపు తక్కువగా చూసినటువంటి వ్యక్తులు ఈ రోజు పాలించే వ్యక్తులుగా తీర్చిదిద్ది ఓటు అనే హక్కును మనకు కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో ఆయన చేసినటువంటి పోరాటాలు ఈ రోజు మనం ఈ వేదిక మీద, ఈ నడి రోడ్డుపై మనం అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే అది అంబేద్కర్ ఇచ్చినటువంటి చలవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఏ సినిమా హీరోలు కానీ, ఏ సినిమా డైరెక్టర్లు కానీ, ఏ నాయకులు కూడా మన జీవితాలకు మార్చరా, మన జీవితాలను మార్చి ఈ రోజు ఆ సినిమా వాళ్ళ సినిమాలు తీసుకునే విధంగా తీర్చిదిద్దినటువంటి రాజ్యాంగం ద్వారా కల్పించిన అన్ని హక్కులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల వచ్చాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంబేద్కర్ యొక్క వారసులుగా వే- వేల సంవత్సరాలుగా పడినటువంటి బాధలు, దశాబ్దాలు దశాబ్దాలుగా అనుభవించినటువంటి నీచమైనటువంటి సంస్కృతి నుంచి బయటపడిన మనం ఈ రోజు పాలకులుగా, ఉద్యోగస్తులుగా, వ్యాపారస్తులుగా ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ, మెడకాపై మెడకాపై తలకాయ ఉన్న ప్రతి బిడ్డకు ఓటు హక్కు ఇచ్చి ఎవరైనా సరే మన దగ్గరికి వచ్చేటట్టు చేసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెద్ద ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఈ రాష్ట్రంలో మూడు సంవత్సరాల్లో మన మీద దాడులు జరిగిన, మనపై మన భూములు లాక్కున్నా నిత్యం కమిషన్ చైర్మన్ గా ఇరవై నాలుగు గంటలు ఊరు చివరికి శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు ప్రతినిత్యం తిరిగి ఇప్పటికి పది పదిహేను సార్లు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి మాలా మాదిగలకు సమానంగా చూసి అంబేద్కర్ యొక్క వారసులుగా ఈ రోజు ఎస్సీ కమిషన్ చైర్మన్ అనేటువంటి పదవికి వెన్ను తెచ్చినటువంటి విక్టర్ ప్రసాదానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలకి జై భీములు తెలియజేసుకుంటూ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
విగ్రహదాత, అందరికీ ఆప్తులు, విద్యావేత్త, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి, బంధుమిత్రులను ఆప్యాయతగా పలకరించే వ్యక్తి, విజ్ఞానదాత అంబేద్కర్ గారి యొక్క ఆశయాలతో కూడినటువంటి పుస్తకాన్ని రచించినటువంటి వ్యక్తి, రైల్వే రైల్వేస్ లో ఇండియన్ రైల్వేస్ లో చీఫ్ రిజర్వేషన్ సూపర్వైజర్ గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్.
వరకు యుఎస్ఏలో ఉన్నాను, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో. అమెరికా ఎందుకు వెళ్ళామంటే Babasaheb doctor B R Ambedkar international conference attend అవడానికి. హూస్టన్ యూనివర్సిటీలో, హూస్టన్లో బ్రాండీస్ యూనివర్సిటీలో ఒక పేపర్ ప్రజెంట్ చేయడం జరిగింది. పేపర్ ఏంటంటే ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ అని. అక్కడ బ్రాండీస్ యూనివర్సిటీలో లైబ్రరీ.
నేను తలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగా, అందుకో దండాలు బాబా అంబేద్కరా. అంటరాని వాడంటూ అడుగడుగున నిలుబడిలో అవమానం చేసినప్పుడు అంటరాని తనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానంటూ శపథము చేశావు. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు గురువంగు. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
విజయవాడ నగరంలో గత కొంతకాలం నుండి చూస్తూ ఉంటే అంబేద్కరిజం ఈ నగర ప్ర ఈ నగర ప్రజల్లో రక్తంలో ప్రవహిస్తుందని అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి రెబ్బా అంబేద్కర్ గారికి, స్థానిక డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు వెళ్ళిపోయినటువంటి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, స్థానిక ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారికి, మా సోదరుడు ఎమ్మెల్సీ రసూల్ గారికి, రసూల్లా గారికి, అదేవిధంగా అందరి దగ్గర డబ్బులు ఉంటాయి కానీ మా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉద్యోగస్తులు, కానీ రూపాయి తీరు. పెద్ద ఉదాహరణతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో నడుస్తున్నటువంటి మన శ్రీనివాసరెడ్డి గారు, ఒక అద్భుతమైన లైబ్రరీ ఇచ్చినటువంటి శ్రీనివాసరెడ్డి గారు అందరూ చేయరండి. మరి ఆయన ఎందుకు చేశారు? మనిషి మనిషికే గుర్తించే తత్వం ఉంది కాబట్టి అంబేద్కర్ ఆలోచనని ఆయన అవకాశం పోసుకున్నారు కాబట్టి ఈ ప్రాంతంలో లైబ్రరీ ఉండాలని పెట్టినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా అంబేద్కర్ అభ్యుదయ కమిటీ మెంబర్స్ చింతకొండ శౌరి గారు, జంగా స్టీవెన్ మనోరంజన్ గారు, కక్కల నాచార్య గారు, అలా మల్లెం అశోక్ కుమార్ గారు, మద్దాల చక్రవర్తి గారు, బేటి మోహన్ బాబు గారు, మందపాటి కోటేశ్వరరావు గారు, ఎరికపాటి ప్రసాదరావు గారు, సరిహద్దు వెంకటేశ్వరరావు గారు, అలాగే కర్ర సుధీర్ కుమార్ గారు, చాటగడ్డ జాన్ శ్యామల్ గారు, మా ఝాన్సీ గారు ఇంటి క్యాంప్ మెంబరు మా ఝాన్సీ గారు, వేదిక మీద ఉన్నటువంటి అదే వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దల పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున, ముఖ్యంగా మా మహిళా అక్కా చెల్లెళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజయవాడ నగరంలో ఈ నెల పంతొమ్మిదో తారీఖున బాబా పోయిన నెల పంతొమ్మిదో తారీఖున ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అద్భుతమైనటువంటి రెండు వందల ఆరు అడుగుల ఎత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేను గత సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదున కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారిని అడిగానండి, సార్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పర్మిషన్ ఇవ్వట్లేదు, మా వాళ్ళు గ్రామాల్లో అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టుకుంటా ఉంటే అనేక మంది అడ్డుకుంటున్నారు, ప్రశ్నిస్తుంటే కేసులు పెడుతున్నారు, మీరు మాకు ఆ విగ్రహాలను ఏర్పాటు చేసుకునే అవకాశం ఇవ్వమని అడిగితే ఎవరన్నా అట్లా అంది, నేను విజయవాడ నగరపేటలో అత్యంత ప్రపంచంలో అత్యంత ఎత్తైన విగ్రహాన్ని పెడుతున్నాను, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓన్లీ మాలా మాదిగలు బీసీలే కాదు అందరి వాడిగా పరిచయం చేయటమే నా లక్ష్యం అని చెప్పి మరి మొన్న పంతొమ్మిదో తారీఖున భారతదేశంలోనే కని విని ఎరిగిన విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇప్పుడు కూడా ఈ రోజున వేలాది మంది వెళ్ళి సందర్శిస్తున్నారు. మరి ఎందుకో మన సింగనగర్లో మరో అద్భుతమైన కార్య కార్యక్రమం ఈ విజయవాడ పట్టణంలో లేదనుకుంటా, ఎన్టీఆర్ జిల్లా లేదా కృష్ణా జిల్లాలో నేను మూడు ఓపెన్ చేశాను ఇటువంటి ఉన్నాయి ఉన్నాయిలే. కానీ మన విజయవాడ నగరంలో ఒక అద్భుతమైనటువంటి విగ్రహం, దాని కింద
అవును, అవి ఆఫీస్లో ఉన్నాయి, వేరే ఆయన దగ్గర ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్నాను.
లైబ్రరీ, ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం.
నేను ఆఫీస్ కాడికి వెళ్ళాక ఆయన దగ్గర ఉన్నాయో వేరే వాళ్ళకి ఇచ్చారు ఏంటి కనుక్కొని చెప్పాలి.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మహారాష్ట్ర రత్నగిరి జిల్లాలో
లేకపోతే మొన్న ఫోటో వెతకడానికి ట్రై చేశా, లేదని ఆగా నీకు పెట్టడానికి.
రామ్జీ సక్పాల్ మాలిక్కి భీమాబాయికి పద్నాలుగు బిడ్డకు పుట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ విజయవాడ పట్టణంలో ఈ రోజున ఒక అద్భుతమైన విగ్రహాన్ని ఎందుకు ఓపెన్ చేశారని మనం ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఆ, నేను హరీష్ తెస్తాడు. ఆ, హరీష్ అడిగి తెస్తాడు. లేకపోతే హరీష్ హరీశ్రావు దగ్గర ఉంది, ఫోటోగ్రాఫర్ దగ్గర ఉంది.
అన్టచబుల్ కమ్యూనిటీ, బడిలోకి రాలేని పరిస్థితి, వీధుల్లో తిరగలేని పరిస్థితి, చదువుకోలేని పరిస్థితి, దేవాలయాల్లో ప్రవేశం లేని పరిస్థితి, మంచినీళ్ళు తాగలేని పరిస్థితి, ఆస్తి మీద కానీ ఉద్యోగం చేసుకోలేని పరిస్థితి, వాటన్నిటినీ తన జ్ఞానంతో ఛేదించి పుస్తకం ద్వారా ప్రపంచాన్ని శాసించచ్చని నిరూపించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. కత్తులు కట్టారని నేను పట్టుకోరా, నువ్వు బడిలోకి రావద్దా అన్నాడు. నీ కులం బడిలోకి రావద్దా అన్నారు. మీరెవరా చెప్పడానికి అని బడి బయట ఉండి ఈ భారతదేశంలోనే కాదు, అమెరికా, ఇంగ్లాండ్, జర్మనీ ప్రాంతాల్లో చదివి ఎంఏ, పిహెచ్డి, డిఎస్సి, జేపీ, భారత్లో డీలిట్ చదివి ఎవరైతే అంటరాని వాళ్ళని ఎగతాళి చేశారో ఆ వ్యక్తుల చేత భారతదేశానికి రాజ్యాంగం రాసి పెట్టాలి చెప్పించిన మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో రెండు విషయాల మీద పెద్ద గొడవ జరుగుతుంది. ఈ దేశంలో రెండు విషయాల మీద పెద్ద గొడవ. ఒకటి, అంబేద్కర్ విగ్రహం ఎందుకు పెట్టాలి, పెట్టమవుతుంది.
రెండు, భారత రాజ్యాంగం మార్చాలి. ఎందుకు అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టదన్నారు? ఎందుకు భారత రాజ్యాంగాన్ని మాత్రమే మార్చాలని కోరుతున్నారు? అంబేద్కర్ అంటే భయం, అంబేద్కర్ అంటే భయం. ఆయన చేతిలో కత్తులు లేవు, శూలాలు లేవు, విష్ణు చక్రాలు లేవు, బాణాలు లేవు. ఉన్నదే పుస్తకం, భారత రాజ్యాంగం. అక్కడ ఖబర్దార్ బిడ్డలారా, నా జాతి బిడ్డలు, నా జాతి బిడ్డలు అంటే అక్కడ not only ఎస్సీస్, బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న నా జాతి బిడ్డలు అంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ, స్వతంత్ర వర్గాలు. వీళ్ళ హక్కులు అందులో ఉన్నాయి. భారత రాజ్యాంగంలో ఎనభై శాతం ప్రజల హక్కులు ఉన్నాయి అక్కడ. ఇక్కడ రెడ్ల ఉన్నాయి, కాపులు ఉన్నాయి, కమ్మలు ఉన్నాయి, అలవులు ఉన్నాయి, యాదవ ఉన్నాయి, గౌడ ఉన్నాయి, కమ్మరి, కుమ్మరి, సారి, రజని, మాల, మధ్య, యాదవ, గౌడ, కమ్మరి, కుమ్మరి మహిళల హక్కులు ఉన్నాయి అందులో. రాజ్యాంగం రాకముందు లేదు, అందుకే అది మార్చమంటున్నారు. అందుకే రాజ్యాంగాన్ని మార్చమంటున్నారు. ముట్టుకోండి చూద్దాం, భారత రాజ్యాంగాన్ని ముట్టుకోండి, మా దమ్మేంటో చూపిస్తాం. మేము చదువుకోకూడదా? మేము ఉద్యోగాలు చేసుకోకూడదా? మేము రాజకీయాల్లో పాల్గొకూడదా? మేము వ్యాపారం చేసుకోకూడదా? మేము దేవాలయాల్లోకి వెళ్ళకూడదా? మేము స్వేచ్ఛ సమానత్వంతో బతకూడదా? We the people of India having solemnly resolved to constitute India into sovereign, secular, social, democratic republic, to secure its all citizens justice, liberty, equality and fraternity. భారత రాజ్యాంగంలో ప్రియాంబుల్లో ఉన్నది స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం, సోదరభావం. ఇక్కడ మా చంద్ర గారు ఉన్నారు, రబ్బా చంద్ర గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నా ఎండబడ్డాడు. నువ్వు మంచిగా తిరుగుతున్నావా, రిపబ్లికన్ పార్టీలో రమ్మని అడిగావు. నేను నీళ్ళు రంగు జెండా పడి తిరిగేవాడిని. మా ఇంటికి ఒక యాభై సార్లు వచ్చి ఉంటాడు. కృష్ణ ప్రసాద్ నువ్వు చేస్తున్నావు, పోరాటాలు చేస్తున్నావు, కానీ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అది అంబేద్కర్ గారు పెట్టిన పార్టీ. ఆయనకి రాష్ట్ర అధ్యక్షుడిగా చేశాడు ఆయన. నేను అదే అంబేద్కర్ మీద పోరాటం చేశాను. ఏంటి అంబేద్కర్ గారు? చాలా మంది అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు, రాజ్యాంగం రాశారని చెప్తారు. రాజ్యాంగం రాయడానికి ఆయన పడిన కష్టాలు మీలో ఎవరికైనా తెలుసా? రాజ్యాంగం రాయడానికి ఆయన పడిన అవమానాలు మీకు తెలుసా? రాజ్యాంగం రాయడానికి ఆయన పడిన తపన మనకి తెలుసా? రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు జరిగినాయి.
మూడు వందల తొంభై ఎనిమిది మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులకి ఎన్నికలు జరిగినాయి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ గారిని రాజ్యాంగ పరిషత్ ఎన్నికల్లో ఓడించింది. ఓడిస్తే పశ్చిమ బెంగ పశ్చిమ బెంగాల్లో ఖుల్నాలోని నియోజకవర్గంలో జోగేంద్ర మండల్ అని ఒక వ్యక్తి రాజ్యాంగ అంబేద్కర్ గారి శిష్యుడు రాజ్యాంగాన్ని ఆ ఎన్నికలు గెలిచి రాజ్యాంగ పరిషత్ ఎన్నికలకు వచ్చాడు. సభ్యుడిగా వస్తే ఆయన వచ్చి అడిగాడు, బాబాసాహెబ్ అంబేద్కర్, మీరు లేని రాజ్యాంగ పరిషత్తు జరిగితే మాత్రం భావి భారతదేశంలో కోట్లాది మంది ప్రజలు ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ, శూద్ర కులాలకు అన్యాయం జరుగుద్ది, మీరు అందులో ఉండాలని ఆయన కొల్నాల నియోజకవర్గం రాజీనామా చేసి అంబేద్కర్ గారు నిలబెట్టారు. అక్కడ అక్కడ నలభై ఎనిమిది శాతం ముస్లింలు ఉంటే ముస్లింలందరూ కలిసి అంబేద్కర్ గారిని రాజ్యాంగ పరిషత్తు పంపాలని ఓటేసి ఆయన గెలిపించి రాజ్యాంగ పరిషత్తు పంపించారు. జై భీమ్తో ముస్లిం సోదరులు. అయితే మళ్ళీ ఆ పెద్దలు స్వతంత్రం కోసం పోరాడిన పెద్దలందరూ కూర్చుని ఆయన ఎక్కడ వాడు కొడితే అక్కడ గెలిపించారు కనుక ఈయన రాజ్యాంగ పరిషత్తులో ఉండకూడదని ఒక కుట్ర చేశారు. ఆ కుట్ర ప్రకారం ఏంటంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్ని విడగొట్టారు. పాకిస్తాన్లో ఏ ప్రాంతాలు ఉండాలి, భారతదేశంలో ఏ ప్రాంతాలు ఉండాలి దానికి ఇండియన్ ఇండిపెండెంట్ యాక్ట్ అని ఒక రెజల్యూషన్ తీసుకుని దానిలో ఒక నిబంధన ఏంటంటే భారతదేశ సరిహద్దుల్లో యాభై రెండు శాతం హిందువులు ఉంటే భారతదేశంలో కలిపే విధంగాను, యాభై రెండు శాతం ముస్లిం ఉంటే పాకిస్తాన్లో కలిపే విధంగాను ఒక తీర్మానం ఉంది. అంబేద్కర్ గారు గెలిచినటువంటి ఆ కుల్లాల నియోజకవర్గంలో యాభై రెండు శాతం హిందువులు ఉన్నారు. ఆయన అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగ పరిషత్తులో రావాలి, కానీ వీళ్ళందరూ కుట్ర చేసి దాన్ని పాకిస్తాన్లో కలిపేశారు. పాకిస్తాన్లో కలిపేసినటువంటి ఆ పెద్దలు సర్వేపల్లి రాధాకృష్ణ, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాజేంద్ర ప్రసాద్ ఇటువంటి వాళ్ళు ఒక ఒక టీంగా ఏర్పడి అమెరికా వెళ్ళి, ఇంగ్లాండ్ వెళ్ళి, జర్మనీ వెళ్ళి అక్కడ మాకు రాజ్యాంగం రాసి పెట్టండి అని అడుగుతూ జరుగుతాను. ఒక ఒక టీంగా ఏర్పడి అక్కడ మేము భారతదేశానికి రాజ్యాంగం రాయలేమని చెప్పారు. అప్పటికే శ్రీలంక రాజ్యాంగాన్ని రాసినటువంటి కెప్టెన్ అయ్యంగార్ జెన్నింగ్ అని ఆయన అప్పుడు శ్రీలంక రాజ్యాంగం రాసేశారు. ఆయన దగ్గరికి వెళ్ళారు. మీరు శ్రీలంక రాజ్యాంగం రాశారు కదా, అనేక దేశాల నుంచి రాజ్యాంగం రాశారు కదా, మాకు కూడా ఒక రాజ్యాంగం రాసి పెట్టమని అడిగితే ఆయన అడిగాడు, మీరు ఏ దేశాల నుండి వచ్చారా అని అడిగితే మేము భారతదేశం నుండి వచ్చారంటే, ఎవరు పిచ్చి వెదవల్లారా, నేను రాసే రాజ్యాంగాలని మీ దేశంలో ఉన్న అంబేద్కర్ గారి సలహాలతో రాస్తున్నాను, ఆయన వెళ్ళి అడుక్కోండి రాజు.
అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మళ్ళీ పూనాలో నిలబెట్టి గెలిపించి రాజ్యాంగ పరిషత్ చైర్మన్గా చేశారు.